హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియోలో నేను ఒక పచ్చడిని చూపించబోతున్నాను. ఈ పచ్చడి కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని లోతుగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఎనిమిది ఎండుమిరపకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో మాత్రమే ఉంచుకుని ఎండుమిరపకాయ ముక్కలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేనైతే ముందుగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి తీసుకున్నాను. అదేవిధంగా చింతపండు అనేది ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి. వెల్లుల్లి రెమ్మలు కూడా రెడీ చేసుకున్నాను. ఎండుమిరపకాయ ముక్కలు అనేది డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా నూరుకోవాలి. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని మెత్తగా నూరుకోవాలి. నేనైతే ఈ పచ్చడిని రోట్లోనూ మిక్సీలోనూ చేయట్లేదండి, పప్పు గుత్తితో నూరేస్తున్నాను. చింతపండు వేసి మెత్తగా నూరుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా జీలకర్ర వేసి మరొకసారి మెత్తగా నూరుకోవాలి. ఆ తర్వాత చింతపండు నానబెట్టుగా మిగిలిన నీళ్లు కూడా పోసుకొని మరొకసారి కలుపుకోవాలి. సాల్ట్ చూసుకుని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని మరొకసారి కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన చట్నీ అనేది రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.